రామాయంపేట హనుమాన్ జయంతి సందర్భంగా ర్యాలీ తీయడం జరిగింది. హనుమాన్ భక్తులు బజరంగ్ బజరంగ్దళ్ వాళ్ళు అన్నయ్యలు చాలామంది వచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జై హనుమాన్, జై జై హనుమాన్, రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్కి. జై సీతారాం, జై జై సీతారాం, జై హనుమాన్. ఈరోజు మొదటి హనుమాన్ జయంతి కాబట్టి ర్యాలీ తీయడం జరిగింది. చాలా బాగా జరిగింది. హనుమాన్ భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. చాలా బాగుంది. ర్యాలీ గణనీయంగా పూర్తి పూర్తి అవ్వడం జరిగింది. చాలా బాగుంది, చాలా బాగా జరిగింది. చాలా సంతోషంగా ఉంది, చాలా మంచిది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నోటికి ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు అనాలనిపిస్తుంది జై సీతారాం. ఇలాంటి రామ్ లక్ష్మణ్ హనుమాన్లు, సీతమ్మ వారి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పేర్లు వింటుంటేనే ఒళ్ళు పులకరిస్తుంది, అలా ఉంటుంది. రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్కి. ఈ మాట వింటుంటేనే, ఈ మాట అంటుంటేనే ఒళ్ళు పులకరిస్తుంది. జై సీతారాం, జై హనుమాన్. రామన్పేట్ బజరంగ్దళ్ విశ్వ హిందూ బజరంగ్దళ్ పోలీస్ శాఖ వారు చాలా బాగా సహ సహకార సహకారం చేశారు, సహకరించారు. చాలా సంతోషంగా జరిగింది.
ఎటువంటి లొల్లి లోకటం లేకుండా చాలా బాగా జరిగింది. ఇప్పటికీ ఇలాగే జరగాలని కోరుచు కోరుచున్నాను. చాలా బాగుంది. ఇలాంటి సందర్భాలు రావాలని కోరుతున్నాను. ఇలాంటి ఇలాంటి ఉత్సవాలు ఎన్నో ఎన్నో మరెన్నో చేసుకోవాలి. చాలా బాగుంది, చాలా బాగా జరిగింది, చాలా సంతోషంగా ఉంది. జై సీతారాం, జై జై సీతారాం, జై హనుమాన్. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. చాలా అధిక సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు. ఎంతైనా మన అంజనా కదా. జై సీతారాం, జై హనుమాన్.
మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ధ్వజా విరాజై కాంతే ముంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతామన వసియా సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా వికట రూప ధరి లంక జరావా భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ్ సవారే. ఆయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్షి ఉర లాయే జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ లోక ఉజాగర. రఘుపతి కిన్హి बहुत बड़ाई तुम मम प्रिय भरत ही सम भाई सहस बदन तुम रोजस गावे अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीषा नारद शारद सहित ईसा जम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सके कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाय राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुखि माहि जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जय सुगम अनुग्रह तुमरे ते ते राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहे तुम्हारी सरना, तुम रक्षक काहू को डरना। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर।